ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అందుకే ఆరు డిసెంబర్ నాడు ఆర్టీసీ బస్సు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తే మా పేదల కానాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతున్న ఆడబిడ్డలకు ఆ ఇలా యుపిఏ ప్రభుత్వంలో సోనియమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే ఆయన సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు వేసి మా పేద ఆడబిడ్డలు దోసుకుంటుంటే సోని అమ్మ రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడలో మాట ఇచ్చింది అధికారంలోకి వచ్చిన ఎంబడే మా వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సోనియమ్మ మాట ఇచ్చింది ఆ అమ్మ సోని అమ్మ ఇచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని ఇవాళ చేవేళ్లలో ఈ గొప్ప పథకాన్ని ఆమె బిడ్డ మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేత ప్రారంభించాలని ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం కానీ మహబూబ్ నగర్ జిల్లాలో శాసన మండలి ఎన్నికలుండి ఎన్నికల కోడ్ వచ్చి ఆ కార్యక్రమాన్ని ఈ వేదిక మీద చేసుకోలేక సచివాలయంలోనే ఈ రోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అదే విధంగా ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి ఫ్యాన్ ఉండాలి ఫ్రిడ్జ్ ఉండాలి టీవీ ఉండాలి ఆ టీవీలకు ఉచితంగా కరెంటు రావాలి అని ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత కరెంటు ఇవ్వాలి అని ఇయాలనే ప్రారంభించిన ఇవాళ మిత్రులారా వివిధ నియోజకవర్గాల నుంచి మా ఆడబిడ్డలు వచ్చారు ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పుతో మా అన్న రేవంత్ అన్న ఏం చెప్పదలుచుకున్నాడో ఇని గ్రామాలకు వెళ్లి ఇంటింటికి పోయి ప్రతి ఆడబిడ్డకు చెప్పాలని వివిధ ప్రాంతాల నుంచి మా ఆడబిడ్డలు మా చెల్లెండు మా అక్కలు వచ్చారు అక్క మీరు ఒక్కటే మాట చెప్పండి మీ సోదరుడుగా మీ కష్టాలు తీర్చే బాధ్యత నాది మా లక్ష్మి గ్రూపులను బలోపేతం చేసి మీరు లక్ష్యాధికారులు కాదు మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతను తీసుకుంటుందని నేను తెలియజేస్తున్నా అందుకే ఇలా ప్రతి పేద కుటుంబానికి సిలిండర్ గొప్ప కార్యక్రమాన్ని ప్రతి ఆడబిడ్డకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం ఏ ఆడబిడ్డ కంట్లో కన్నీళ్లు రావద్దు ఆ కుటుంబం సంతోషంతో పండుగ చేసుకోవాలి అంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి అని మన ప్రభుత్వం ఈ ప్రారంభించింది నలభై లక్షల మంది అరువులైన ఇంకా ఎవరికైనా రాకపోతే ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో వెళ్ళి మీ గ్యాస్ కనెక్షన్ మీ రేషన్ కార్డు లేకపోతే మీ ఆధార్ కార్డు చూపించండి మీకందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది ఇందిరమ్మ ప్రభుత్వం నేను తెలియజేస్తున్నా ఎవరైనా మీకు రాలేదంటే ఆందోళన చెందకండి అక్కనే కూర్చొని అధికారులను అడగండి మాకెందుకు రాలేదు మా రేషన్ కార్డు మా గ్యాస్ కనెక్షన్ మా ఆధార్ కార్డు ఇది మా రేవంత్ అన్న చెప్పాడు మాకు వస్తుంది ఇవ్వండి అని మీరు అడగండి మీకు ఇప్పించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటారు ఆ నగదు బదిలీ చేసే బాధ్యత పెద్దలు బట్టి విక్రమార్క గారు తీసుకుంటారు బట్టి విక్రమార్క గారు రోజు పొద్దున సాయంత్రం కూడుతా ఉన్నాడు కూడికలు కూడుతా ఉన్నాడు ఏమన్నా తక్కువ అవుతుందా ఎక్కువైతదా అని నేను అన్నా అన్న ఇది పేదోళ్ళది కదా జర లెక్కలు తక్కువ చేయ పైసలు పంచవే అని అన్న కూడా అవును ఇది నిజమే పేదోళ్ళకి ఇవ్వాల్సిందే కొంచెం అయితే అన్న చూద్దాం కానీ ముందైతే వీళ్ళకి ఇద్దామని ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్కు అదే అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్ కు సంతకం పెట్టిండు నగదు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు మరి మీరందరూ మా బట్టన్నకు ఉత్తమన పెద్ద ఎత్తున చప్పట్ కొట్టురు మా ప్రెసోలు కొడతలేరు ఏమయ్య సిలిండర్ వద్దా మీకు మీ మీ ఇంట్లో కరెంటు తీసుకోరా నాకు తెలిసి చాలా మంది మా తెలంగాణ బిడ్డలు పేదోళ్ళే తెల్ల రేషన్ కార్డు వాళ్ళే ఇక్కడ ఉన్న పాత్రికే మిత్రులు మీకు కూడా ఇస్తాం మీరు కూడా ఈ సంతోషంలో పాల్గొనండి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పాల్గొనారో గిల్ల కూడా పాల్గొన ఇది మంచి పని ఇది రాజకీయం కాదు ఇది పేదలకు సంక్షేమం అందులో మీరు కూడా సహకరించాలి మీరు కూడా అందులో భాగస్వాములే కాబట్టి ప్రసోళ్ళ కోసం కూడా సార్ చప్పట్లు కొట్టిరాయాలి కొడతలేరు విధంగా మిత్రులారా ఇక మీరు అనుకుంటుండొచ్చు మా కార్యకర్తలు కా పక్కన గాడ కూడా వచ్చినప్పుడు ఇద్దరు అడిగారు సార్ మరి నువ్వు ముఖ్యమంత్రి అయితే మరి మా సంగతి ఏందని నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీ కష్టంతో మీ శ్రమతో మేము ఇక్కడికి వచ్చినాం ఈ వేదిక మీద ఉన్న ఎవ్వరూ మేము సొంతంగా నాయకుల వాళ్ళు కాదు మీరు కష్టం చేస్తూనే మేము అయినోళ్ళం మరి మన కండ్ల ముందర ఇప్పుడే పార్లమెంట్ ఎలక్షన్ ఉంది పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కష్టపడితేనే ఢిల్లీకి పద్నాలుగు మందిని దోల్తాం మనం ఇప్పుడే ఇప్పుడేంది పేడమూర్తి బోడిలింగానికి సవాల్ ఇస్తుంది ఒక్క సీట్ కూడా నీకు రాని అని మరి ఇది నా ఒక్కంతో అవుతుందా మీ అందరు సహకరిస్తేనే కదా మీరందరు తోడుంటేనే కదా మరి మీరందరు కష్టపడితే మీరందరు తోడుంటే రేపటి ఎన్నికల్లో మీరు కట్టపట్టుకొని తిరిగితే పద్నాలుగు ఎంపీలను గెలిపించే బాధ్యత సోనియామ్మకు మేం మాటిస్తాం మనం అందరం కష్టపడదాం కానీ అంతటితో మన బాధ్యత తీరలే వాస్తవంగా నా బాధ్యత ఎంపీలను గెలిపించడంతో తీరలే మా మంత్రుల బాధ్యత ఎంపీ ఎన్నికలతో తీరలే అసలైన బాధ్యత క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు సర్పంచులుగా ఎంపీటీసులుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా మండల పరిషత్ అధ్యక్షులుగా మిమ్మల్ని గెలిపించినప్పుడు వార్డు మెంబర్లుగా ప్రతి హోదాలో కార్యకర్తలను గెలిపించినప్పుడే నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులం అనిపించుకుంటాం రాబోయే ఎన్నికల్లో మీకోసం మిమ్మల్ని గెలిపించడం కోసం ఈ ప్రభుత్వం మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి నేను ప్రతి కార్యకర్తకి నేను మాట ఇయదలుచుకున్నా ఎవరైతే కష్టపడ్డారో ఎవరైతే నష్టపోయిందో ఎవరైతే పార్టీ జెండాను మోసింద్రో ఆ కార్యకర్తల్ని వాళ్ళ అర్హతను వాళ్ళ అవకాశాన్ని బట్టి వార్డు మెంబర్లుగా సర్పంచులుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా గెలిపించే బాధ్యత నాది మా అందరిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న మిత్రులారా అదే విధంగా రామోహనా అందిస్తున్నాడు పక్క నుంచి అన్నా ఇప్పుడు పథకాలల్లో మనం గ్రామాలల్లో ఇందిరామ కమిటీలు వేయాలి ఎందుకంటే కష్టపడ్డోళ్ళ చేతులు ఉంటే ఊర్లో ఎవరికేమియాలి తెలుస్తుంది అని ఆల్రెడీ పాత పది ఉమ్మడి జిల్లాలకు పది మంది ఇన్చార్జ్ మంత్రులనేసిన మీ మీ నియోజకవర్గాల నుంచి ప్రతి గ్రామం నుండి ఐదైదు మందిని సభ్యులను వివిధ సామాజిక వర్గాల నుంచి మీరు మీ ఎమ్మెల్యే ద్వారా సంతకం పెట్టి ఇన్చార్జ్ మంత్రి గియ్యండి ఇందిరమ్మ కమిటీలనేసి ఇండ్లైనా పెన్షన్ అయినా సిలిండర్ అయినా ఏ పథకమైనా మీ ద్వారా పేదలకు చేర్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా చాలా మంది అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తల్ని మర్చిపోతారని ఉంది కానీ నేను కార్యకర్తలకు నాయకుడిని నేను మీలో మీ గురించి ఆలోచన చేస్తా ఏ కార్యకర్తలు అయితే ఈ పార్టీని అధికారంలోకి తెచ్చిందో ఆ కార్యకర్తలను గెలిపించే వరకు మీకు అండగా నిలబడతా మీకు తోడుగా ఉంటా కోసం పని చేస్తా మిమ్మల్ని కలుస్తా మీరు డెబ్బై ఐదు రోజుల్లో ఏ ఒక్క రోజు ఏ ఒక్క గంట సెలవు తీసుకోలే రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తానే ఉన్నాం ఎవరు వచ్చినా కలుస్తానే ఉన్నా అట్లని అందరిని కలిసినా నేను అనలేను వేలాది మంది అభిమానంతో ఏం పని లేకపోయినా అన్నను ఒకసారి కలిసిపోదామని వస్తురు కొన్నిసార్లు అధికారులు ఎట్లుంటారు ప్రారంభోత్సవాలు నేను సార్ అంటారు కొన్నిసార్లు సచివాలయంలో తలుపులు పెట్టి సార్ లోపల సమీక్షలు ఉన్నాయంటారు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఏదునా అంతిమంగా కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో కార్యకర్తల కోసం పనిచేయడమే నా బాధ్యత నాయకుడుగా అందుకే మిత్రులారా మళ్ళీ జిల్లాలో నియోజకవర్గాలు తిరగడానికి నేను వస్తా మీ మధ్యలో ఉంటా మీతో కూర్చుంటా మీతో మాట్లాడతా మీరేం కోరుకుంటున్నారో మీరేం ఆలోచన చేస్తున్నారో ఏ విధంగా రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి పదం వైపు నడపాలనుకుంటున్నారో మీ ఆలోచనలు తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది